పత్రికా విలేకరులందరికీ నమస్కారం. ఈరోజు మనం ఇటీవల నందమూరి తారక రామారావు గారి సినీ వజ్రోత్సవ సందర్భంగా న్యూజిలాండ్, ఆస్ట్రేలియా దేశాల్లో పర్యటన విశేషాలు మీతో పంచుకోవాలని ఈరోజు మీ అందరిని ఆహ్వానించడం జరిగింది. ఈ పర్యటనలో రామకృష్ణ బాబు గారు, అలానే చంద్రమోహన్ రెడ్డి గారు, నర్సిరెడ్డి, నారా రోహిత్, బోడే ప్రసాద్ గారు వీళ్ళంతా పాల్గొన్నారు. నందమూరి తారక రామారావు గారి సినీ వజ్రోత్సవాలు ఈ సంవత్సరం విజయవాడలో మనం ప్రారంభించడం జరిగింది. మొట్టమొదట అన్న ఎన్టీ రామారావు గారు డెబ్బై ఐదు సంవత్సరాల క్రితం పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో కృష్ణవేణి గారితో మొదటి పారితోషికం తీసుకున్నారు. ఆమె మిర్జాపూర్ జమీందారు గారి వైఫ్. నేటికి డెబ్బై ఐదు సంవత్సరాలైంది కనుక మనం వారి సేవల్ని స్మరించుకుంటూ వజ్రోత్సవాలు నిర్వహించాం. విజయవాడలో ఏ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, వెంకయ్యనాయుడు గారు, అలానే సినీ కుటుంబాలు, అన్నగారి కుటుంబం, ఏఎన్ఆర్, కృష్ణ, కృష్ణంరాజు గారు, అలానే దగ్గుపాటి కుటుంబం, కైకాల కుటుంబం నుంచి ప్రతినిధులను ఆహ్వానించి ఆ రోజు కార్యక్రమం చేశాం. దాంతో స్పందించినటువంటి పలు ప్రాంతాల వాళ్ళు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ మమ్మల్ని ఆహ్వానించడం జరిగింది. అదే రోజున మా కమిటీ సభ్యుడు అట్లూరు అశ్విన్ అమెరికాలో ఉంటారు, వారు అక్కడ నిర్వహించటం జరిగింది. ఆ తర్వాత దుబాయ్లో, సింగపూర్, సౌదీ, బహ్రెయిన్, కువైట్, నిన్న న్యూజిలాండ్, ఆస్ట్రేలియా, మన దేశంతో ఇప్పటికి ఎనిమిది దేశాల్లో పదమూడు ప్రదేశాల్లో అన్నగారి సినీ వజ్రోత్సవాలు జరిగాయి. ఆస్ట్రేలియాలో నాలుగు చోట్ల జరిగింది. న్యూజిలాండ్, ఆస్ట్రేలియాలో ఎటే స్ట్రెచ్ ఒకేసారి ఐదు పట్ మహానగరాల్లో ఈ కార్యక్రమం జరగటం అనేది చరిత్ర అని వాళ్ళు అక్కడ ఉన్న వాళ్ళంతా చెప్పటం జరిగింది. ఆ కార్యక్రమాల్లో సకుటుంబ సపరివారంగా రావటం అనేది చాలా ఆశ్చర్యంగా ఉంది, ఆనందంగా ఉంది. వాళ్ళే చెప్పారు, మేము ఎన్నో కార్యక్రమాలు ట్రై చేసాం, చేస్తూ ఉంటామండి, కానీ ఈ కార్యక్రమానికి అన్నగారి పేరు చెప్తే వచ్చిన స్పందన ఇంతవరకు ఎప్పుడూ ఇంత పెద్ద ఎత్తున జరగలేదన్నారు. మీకు తెలుసు, ఇతర దేశాల్లో ఐదు ఆరు వందల మంది రావటం అంటే కష్టం. అన్ని చోట్ల ఐదు ఆరు వందల మంది, మెల్బర్న్లోనైతే పన్నెండు వందల మంది వచ్చారు. పిల్లలతో సహా అన్నగారి కాన్సెప్ట్స్ని ప్రదర్శనలు చేయటం, పాటలు పాడించటం, ఇట్లాంటి కార్యక్రమాలన్నీ చేశారు. దాంతో మేము చాలా ఆనందపడిపోయాం. మనకు పర్పస్ ఏంటి? అన్నగారి భావజాలాన్ని భావితరాలకి అందజేయాలని. సృష్టి ఉన్నంత వరకు ఆయన చేసిన సేవలు మానవాళికి తెలియాలని. ఆ క్రమంలో ఎప్పుడైతే కింద నెక్స్ట్ జనరేషన్కి తెలుస్తుందో మేము సంతోషపడడం, మా పర్పస్ నెరవేరుతుంది అనేటటువంటిది అర్థమైంది. మనకు తెలుసు, మన తర్వాత వాళ్ళకి తెలుసు, ఆ తర్వాత వాళ్ళ సంగతి. అందువలన అలా అన్నగారి భావజాలం నేటికి కూడా ప్రజల్లో ప్రస్ఫుటంగా మరి కనిపిస్తూ ఉంది. దీనికి ఎన్టీ రామారావు గారు ఆయన సినీ చరిత్ర, రాజకీయ చరిత్ర రెండు పాత్రలు పోషించారు. ఆయన భూమి మీదకి వచ్చిన తర్వాత ఆయన ఒక పర్పస్ కోసం భూమి మీదకి వచ్చాడు, అవతారం చాలించాడు. జై ఎన్టీఆర్ఏ, ఇప్పటి నుంచి జోహార్ లేదు, ఆయన అజరామరం. ఎన్టీ రామారావు గారు మీరు చూడండి, సినిమాల్లో నిర్వహించిన పాత్ర, రాజకీయాల్లో నిర్వహించిన పాత్ర నా భూతో ఇంకెవరూ సాధ్యం కాల. సినిమాల్లో నేను ఒక విశ్లేషణ చేశాను. ప్రపంచ సినిమా చరిత్ర పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిదిలో మొదలైంది. అంటే నేటికి ముప్పై ఏడు నూట ముప్పై ఏడు సంవత్సరాలు. దాదాపు నెట్లో సమాచారం తీస్తే రెండు వందల యాభై భాషల్లో సినిమాలు వస్తున్నాయి. హీరోలు ఎంతమంది యాక్ట్ చేసి ఉంటారని అంటే రెండు లక్షల యాభై వేల మంది హీరోలు యాక్ట్ చేసి ఉంటారు. మీరు విశ్లేషించండి, అందరు ఇంటికి వెళ్ళి నెట్ తీసి. ఎన్టీ రామారావు గారిలాగా వైవిధ్యంగా చిత్రాల్లో నటించి పాత్రలు పోషించినటువంటిది నభూతో. ఎంత గొప్ప యాక్టర్ అయినా కానీ మీరు చూడండి, శ్రీమద్ విరాట పర్వంలో ఆయన ఐదు పాత్రలు పోషించాడు. కృష్ణుడు, దుర్యోధనుడు, అర్జునుడు, బృహనల, అట్లా కీచకుడు. అదే సినిమాకి డైరెక్షన్ చేశాడు, అదే సినిమాని ప్రొడ్యూసర్ చేశాడు, స్క్రీన్ ప్లే చేశాడు. ఇన్ని పాత్రలు పోషించిన వాడు నెట్లో మీరు శోధించి ఉంటే చెప్పండి, లేకపోతే అన్నగారు ఔన్నత్యాన్ని భావితరాలకు తీసుకొని వెళ్ళండి. అది ఎన్టీ రామారావు గారి యొక్క ఔన్నత్యం. మరి ఆ మహానుభావుణ్ణి ఎంతగా మనం తీసుకెళ్ళాలి, ఆయన గురించి ఆలోచించాలి. అది ఇంకా రాజకీయాల్లోకి వద్దాం. రాజకీయాల్లోకి వస్తే ఎన్టీ రామారావు గారు తెలుగు ప్రజల ఆస్తి. ఆయన మనం చరిత్ర చెప్తే ఏం చెప్తాం? క్రీస్తు పూర్వం, క్రీస్తు తర్వాత అని చెప్తుంటాం.
సినిమాల్లో కానీ రాజకీయాల్లో కానీ అన్నగారి చరిత్ర చెప్పాలంటే NTR ముందు, NTR తర్వాత. సినిమాల్లోనూ రాజకీయాల్లోనూ కొట్టొచ్చినంత స్పష్టంగా ఆయన పాత్ర పోషించారు, సేవలు అందజేశారు. మీరు రాజకీయాల్లో రామారావు గారు రాకముందు స్వతంత్రం వచ్చి ముప్పై ఐదు సంవత్సరాలైంది. స్వతంత్రం వచ్చి ముప్పై ఐదు సంవత్సరాలైనా ఎవరూ చేయలేని పనులు రామారావు గారు వచ్చాక స్టార్ట్ చేశాడు. పేదోడు ఆకలిని తీర్చాడు, ఇళ్ళు కట్టించాడు. లేదు ఆయన ఆ రోజే పెన్షన్లు ఇచ్చాడు, మహిళలకు ఆస్తిలో సగ భాగం ఇచ్చాడు. పెన్షన్లు ఎప్పుడు వచ్చినాయి? రామారావు గారు ఆనాడు ఇస్తే ఇప్పుడు మిగిలిన రాష్ట్రాలు భారతదేశం అంతా అమలు చేస్తుంది. మహిళలకు నలభై సంవత్సరాల నాడు ఆయన ఆస్తిలో వాటా ఇస్తే ఇప్పుడు భారతదేశ ప్రభుత్వం మూడు సంవత్సరాల నాడు ఇచ్చింది. ఆయన ఆనాడు నదుల అనుసంధానం చేస్తే ఇప్పుడు భారత ప్రభుత్వం మాట్లాడుతుంది నదుల అనుసంధానం. ఆనాడు అన్నగారే చేశాడు నదుల అనుసంధానం, ఈరోజు బాబు గారే చేస్తున్నాడు. భారతదేశంలో ఇంకో రాష్ట్రంలో ఎక్కడ ఎవరు అమలు చేయట్లేదు. అంతేకాదు, ఎన్నని చెప్పాలా? ఆ రోజు ఆయన తెలుగువాడి ఆత్మగౌరవం కోసం, రాష్ట్రం యొక్క హక్కుల కోసం పోరాడుతూనే జాతీయ సమగ్రతకు కూడా ముందుండి నిలబడి నడిపించాడు, నడిచాడు ఎన్టీ రామారావు గారు. అలాంటి మహానుభావుడి చరిత్ర భావితరాలకు అందజేయటం కోసమే మేము కొద్దిమంది మిత్రులు ఒక పది పదిహేను మంది స్టార్ట్ చేశాం. మొట్టమొదట అన్నగారి శత జయంతి టైంలో చేశాం. అప్పుడు విజయవాడలో ఒక సభ పెట్టాలనుకున్నాం. సహజంగా ఎవరైనా ఒక సభ పెడితే హాల్లో పెట్టుకుంటారు. ఆ రోజు మీకు తెలుసు కదా అక్కడ జరిగేటటువంటి అరాచక పాలన. ఆ పాలనలో సభ పెట్టడం అంటే చాలా కష్టం. కానీ అన్నగారికి వచ్చిన స్పందనలో జనం వచ్చిన దానికి ఎవరు కంట్రోల్ చేయలేకపోయారు. వేల మంది వస్తే అద్భుతంగా జరిగింది. ప్రసన్న గారు ఇప్పుడే లోన్ మాట్లాడుతుంటే చెప్తుండు, రజనీకాంత్ గారు రజనీకాంత్ గారు బాబు గారు, అలానే ఎన్టీ రామారావు గారి తొలితరం సంతానం అంతా బాలకృష్ణ గారు. అట్లే ఆయన మీద మొదటి పుస్తకం రాసిన వెంకటనారాయణ గారిని పిలిచి స్టార్ట్ చేశాం. ఆ తర్వాత కైతలాపూర్ గ్రౌండ్లో తెలంగాణలో మనం పెట్టాం. యాభై వేల మంది చుట్టుపక్కల రోడ్లన్నీ నిలిచిపోయినాయి. అక్కడ కూడా ఎన్టీ రామారావు గారి మునిమనవళ్ళ వరకు టోటల్ కుటుంబం యాభై ఏడు మంది హాజరైనారు. ఇది చరిత్ర. ఆ కార్యక్రమం విజయవంతం చేయటంలో రామకృష్ణ బాబు గారు బాలకృష్ణ గారు అవిశ్రాంతమైన కృషి చేశారు. కుటుంబం అందరూ కూడా బాబు గారి ఆశీస్సులతో అంత గొప్పగా చేయగలిగాం. దానిలో ఇంకా విశేషం ఏంటి, ఏఎన్ఆర్ కుటుంబం, అట్లే కృష్ణ కుటుంబం, రామానాయుడు గారి కుటుంబం, చిరంజీవి గారి కుటుంబం, ఇలా అన్ని సినిమా రంగంలో ఉన్న స్టాల్వర్డ్స్ని, ఆ జనరేషన్ని, ఈ జనరేషన్ని, అన్నిటికంటే మిన్నగా ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ సినిమా రంగంలో అందరినీ పెట్టాం. ముఖ్యంగా ఆనాడు పాత్ర పోషించిన దానిలో మా ప్రసన్న గారు, కొమ్మినేని గారు, వీళ్ళిద్దరూ అయితే గేటు దగ్గర నిలబడి ఫైటింగే చేశారు ఆ రోజు ప్రభుత్వ సహాయ నిరాకరణకి. మర్చిపోలేనటువంటిది. ఇద్దరు డయాస్ మీదకి వస్తే చొక్కాలు అసలు చినిగిపోయే పరిస్థితిలో ఉన్నాయి. ప్రకటన చేయమని కోరితే చేయాల్సి వచ్చింది. అవన్నీ మధుర స్మృతులు. సరే, అదంతా జరిగింది. అది జరిగిన తర్వాత ఆయన భావజాలాన్ని తీసుకెళ్లాలంటే ఏంటి? పూర్వం రామాయణాలు, మహాభారతాలు పుస్తకాలు రాసినందువల్లే, తాళపత్ర గ్రంథాలు రాసినందువల్లే కదా ఇప్పుడు మనందరం చదువుకుంటున్నాం. అట్లానే అన్నగారు రాసి చేసినటువంటి సేవల్ని గ్రంథస్థం చేయాలని ఆలోచించాం. నెట్లో చూస్తే సమాచారం ఆయన ఔన్నత్యానికి సరిపడ కనపడలా. అందుకని మా కమిటీ స్టార్ట్ చేసింది. చేసి ఆయన చారిత్రక ప్రసంగాలన్నీ ఒక పుస్తకం రాశాం. రాజకీయాల్లోకి వచ్చాక ఆయన చేసి, ఆయన అసెంబ్లీలో చేసిన ప్రసంగాలు ఇంకో బుక్ రాశాం. ఆయన వ్యక్తిత్వం యొక్క ఔన్నత్యాన్ని గురించి శకపురుషుడు అని బుక్ తీసుకొచ్చాం. ఆ తర్వాత ఆయన సినిమాల్లో ఇచ్చిన ఇంటర్వ్యూలన్నీ కలిపి తారక రామం అని ఇంకో బుక్ తీసుకొచ్చాం. ఆయన చేసిన మొత్తం సినిమాలోనూ రాజకీయాల్లోనూ ముఖ్యమైనటువంటి మైలురాళ్ళు, హైలైట్స్ని ఎన్టీఆర్ మహాపురుషుని మైలురాళ్ళు అనేటటువంటి చిన్న పుస్తకం పబ్లిష్ చేశాం. ఇది చేస్తూ ఉంటే మిత్రులు సలహా చెప్పారు. ఏమని చెప్పారు? మీరు పుస్తకాలు రాస్తున్నారని కాలం మారిందని ఆయన, పిల్లలంతా కంప్యూటర్లు ఎతుకుతున్నారు, నీ పుస్తకం ఎవరు చదువుతారు, మీరు డిజిటల్ మీడియాలో పెడితే బాగుంటుంది అన్నారు. ఇది నిజమే కదా అని వెంటనే డిజిటల్ మీడియా మరి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలని చూసాం. మొదటే వెబ్సైట్ స్టార్ట్ చేసాం. చేస్తే వెబ్సైటు కొంచెం ఒక లెవెల్ ఆఫ్ పీపుల్ చూస్తారు, పామర జనానికి వెళ్ళాలి కింది దాకా అంటే యూట్యూబ్. యూట్యూబ్ స్టార్ట్ చేయమని మా నిర్వాహకుడిని అడిగితే, ఇప్పుడు ఎందుకండి పెద్ద ఆయన గురించి అంతా అయిపోయింది, ఇప్పుడు ఎవరు చూస్తారు, నీకెందుకు ఈ బాధ అన్నారు. అరే కాదయా బాబు, సమాచారం అంతా ఒక దగ్గర పెడదాం. అప్పటికే చాలా మిస్ అయింది సమాచారం.
భూమి మీద ఎన్టీ రామారావు గారి సమాచారం ఎంతైతే ఇప్పటికి అవైలబుల్గా ఉందో మొత్తం ఒక దగ్గర పెడితే భావితరాలకి ఇది అందుబాటులో ఉంటుందని, నెట్లో పెడితే క్షేమంగా ఉంటుందని ప్రయత్నం చేస్తే ఆయన యూట్యూబ్ స్టార్ట్ చేశాడు. స్టార్ట్ చేస్తే ఇప్పటికి తొమ్మిదో నెలలు అనుకుంటా, ఏమై తొమ్మిది నెలలు, ఎన్ని కోట్లు? పదకొండు కోట్ల మంది వ్యూవర్స్, లక్ష యాభై వేల మంది పైన సబ్స్క్రైబర్లు. ఆయన ఇప్పుడు అంటాడు, ఇదేంది సార్, ఇదేం మహత్యం, అసలు ఈ విధంగా పరిగెడుతుంది, నాకు పాతిక యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి, పాతిక సంవత్సరాల నుంచి నడుపుతున్నా, వాటి వేటికి లేనంత వేగంగా పోతుంది అంటున్నాడు. That is N T R. N T R అనే మూడు అక్షరాలను స్మరించుకొని మనం పని మొదలు పెడితే మేము అట్లే చేస్తున్నాం. మేము అసలు ఊహించలా, మేము తోచింది సలహాలు చెప్పింది చేస్తా పోతున్నాం. ఇప్పుడు ఇక్కడికి వచ్చాం, ఇక భవిష్యత్తు ఏంటనేది ఆలోచిస్తున్నాం, ప్లానింగ్లో ఉన్నాం. కనుక ఇంకేం చేశాం, మొన్న మన ప్రభుత్వం వచ్చింది, తెలంగాణలో ఇప్పటికే పాఠ్య పుస్తకాల్లో ఎన్టీ రామారావు గారి గురించి పెట్టారు చరిత్ర. అలానే ఆంధ్రాలో కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కోరితే పాఠ్యాంశంగా చేరుస్తామని చెప్పారు, ఆదేశాలు ఇచ్చారు. లైబ్రరీస్ అన్నింటిలో ఎన్టీ రామారావు గారి పుస్తకాలను పెట్టడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. తెలంగాణ ప్రభుత్వానికి కూడా అర్జీ ఇస్తున్నాం, ఇక్కడ కూడా పెట్టాలి లైబ్రరీస్లో అని. అంతేకాకుండా అన్నగారిది వంద అడుగుల విగ్రహం ఎక్కడైతే అన్నగారు పార్టీ స్థాపించి, ఎక్కడైతే రామకృష్ణ స్టూడియోస్ పెట్టి చెన్నైలో ఉన్న హైదరాబాద్లో ఆస్తులు కొన్నాడు ఎన్టీ రామారావు గారు. మాతృభూమి మీద ఆయనకున్న మమకారం చూడండి. కనుక ఈ హైదరాబాద్ మహానగరంలో వంద అడుగుల విగ్రహం పెట్టడానికి ఇక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి అర్జీ ఇచ్చాం. దాదాపు నాలుగైదు నెలలు అయింది, స్పందన కోసం ఎదురు చూస్తున్నాం. అది కూడా సైట్ ఎక్కడ ఆయన లెవెల్కి సరిపోను ఆలోచిస్తే హిమాయత్ నగర్ దగ్గర, హిమాయత్ సాగర్ దగ్గర మనం అవుటర్ రింగ్ రోడ్లో వెళ్తూ ఉంటే గచ్చిబౌలి నుంచి రైట్ సైడ్ ఒక పీస్ ఆఫ్ ల్యాండ్ ఉంది, అక్కడ కొండ. ఆ కొండ ఇస్తే బాగుంటుందని అర్జీ ఇచ్చాము. అన్న ఇస్తాను, బట్ ఎంత ఇస్తాననేది చెప్తానన్నాడు. We are waiting for government response. వస్తూనే ఇక్కడ కార్యక్రమం మొదలవుతుంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం వచ్చింది. నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్టీ రామారావు గారి విగ్రహాన్ని అక్కడ నీరుకొండలో ఒక కొండ మీద దాదాపు సర్దార్ పటేల్ గారిది ఎట్లయితే ఉందో అలాంటి విగ్రహాన్ని, అంత విగ్రహాన్ని ఏర్పాటు చేయడానికి ప్రణాళిక స్టార్ట్ అయింది, పని మొదలవుతుంది. కనుక ఇంకా చేయాల్సిందేంటి అని ఆలోచిస్తే భవిష్యత్తులో ఆయన యొక్క మెమరీస్ ఉండే విధంగా ఒక మ్యూజియం పెట్టాలని, భావజాలం అంతా నిక్షిప్తం చేసి చరిత్ర ఉన్నంత వరకు ఆయన జ్ఞాపకాలు తెలుసు తెలిసేజేసే విధంగా చేయటం కోసం మా కమిటీ అన్ని ప్రయత్నాలు చేస్తుంది. దానికి మీ అందరి సహాయ సహకారాలు అర్థిస్తూ, ఇంకా ఎవరి దగ్గరైనా అన్నగారి సమాచారం ఏదైనా క్లిప్పులు కానీ, ఫోటోలు కానీ, వీడియోలు కానీ ఉంటే కూడా దయచేసి మాకు పంపిస్తే మేము భద్రపరుస్తాం. ఎందుకంటే ఆ కాలంలో తల్లిదండ్రులు ఎవరన్నా దాచితే ఈ కాలం వాళ్ళకి ఇంట్రెస్ట్ లేక దాన్ని ఉపయోగించుకోవట్లా. కానీ భావితరాలకు అది ట్రెజర్, తెలుగు ప్రజల ఆస్తి ఎన్టీ రామారావు గారు. ఇటీవల కొన్ని ఫోటోలు కూడా పాతవి దొరికినాయి మాకు. కొన్ని లక్షల ఫోటోలు నేను ఈ చేయిస్తున్నా, స్కాన్ చేపిస్తున్నాను. త్వరలో వాటన్నింటిని కూడా ఉపయోగపడే విధంగా తీసుకొస్తాం అనేది మీకు తెలియజేస్తూ, మేము చేసే కార్యక్రమాలకి మీ ఆశీర్వాదం, సపోర్ట్ కోరుతూ నమస్కారం.